దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రములు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభ వందనాలు తెలియజేస్తున్నానండి. విశ్వసించిన ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. నేను మీకోసం ప్రార్థన చేస్తానండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీ నామమునకు స్తోత్రములు, మీ నామమునకు కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. తండ్రి, ఈ యొక్క సమయంలో మీ ప్రజల పక్షముగా మీ సేవకుడినైనటువంటి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి, దీవించండి. మీ నామ ఘనత కొరకు మీరు వారిని హెచ్చింపచేయండి నాయన. తండ్రి, పెంట కుప్ప మీద నుంచి బీదలను పైకెత్తేటటువంటి దేవుడవు, దీనులను పైకెత్తేటటువంటి దేవుడవు నాయన. తండ్రి, ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి వారు ఎలాంటి విషమ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, ఎలాంటి నా తండ్రి దిగజారిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పటికీ వారందరినీ కూడా వారు పడి ఉన్నటువంటి నా తండ్రి పరిస్థితుల నుంచి మీరు లేవనెత్తుతూ రమ్మని ప్రార్థిస్తున్నాము నాయన. తండ్రి, ఎవరైతే పాపంలో పడి ఉన్నారో వారిని లేవనెత్తండి నాయన. ఎవరైతే దొంగతనం అనేటటువంటి పాపంలో కూరుకుపోయి ఉన్నారో వారిని లేవనెత్తండి ప్రభువా. ఎవరైతే నా తండ్రి వ్యభిచారంలోనూ నరహంతకులుగాను, ఇదిగో ప్రభువా త్రాగుడు అనేటటువంటి నా తండ్రి వ్యసనములోను, స్మోకింగ్ అనేటటువంటి వ్యసనములోను పడి ఉన్నారు వారందరినీ కూడా మీరు లేవనెత్తుతూ రమ్మని ప్రార్థిస్తున్నాము నాయన. తండ్రి, వారందరికీ కూడా నా తండ్రి మంచి బుద్ధిని, మంచి గుణమును, మంచి మనస్సును, మంచి హృదయమును మీరు వారికి దయచేయండి ప్రభువా. తండ్రి, వారు తెలిసి తెలియక చేసినటువంటి పాపములను మీరు క్షమించండి. వారు తెలిసి తెలియక చేసినటువంటి అతిక్రమములను మీరు క్షమించండి. వారు తెలిసి తెలియక చేసినటువంటి దోషములను మీరు క్షమించండి నాయన. తండ్రి, వారి తల మొదలుకొని అరికాలు వరకు మీ యొక్క యేసు రక్తములో కడిగి మీరు వారిని పరిశుద్ధపరచండి నాయన. తండ్రి, ఎవరైతే మోహపు చూపుల్లో చిక్కబడి ఉన్నారో మీరు వారిని విడిపించి రక్షించండి నాయన. ఎవరైతే నా తండ్రి పా పాపానికి సాతానికి బానిసలుగా మారిపోయారో మీరు వారిని విడిపించండి, రక్షించండి నాయన. తండ్రి, అంత మాత్రమే కాకుండా ప్రభువా, వారిని పరిశుద్ధపరిచి మీ యొక్క పరిశుద్ధ రక్తములో కడిగి ప్రభువా వారిని నా తండ్రి తప్పిపోయినటువంటి కుమారుని నా తండ్రి తండ్రి ఏ విధంగా చేర్చుకున్నాడో వారందరినీ కూడా నా తండ్రి మీరు క్షమించి ప్రభువా, మీరు వారిని ఆదరించి ఓదార్చి ప్రభువా పరిశుద్ధులుగాను నీతిమంతులుగాను ప్రభువా ఇదిగో ప్రభువా నిష్కళంకమైనటువంటి పరిశుద్ధ రక్తములో వారిని కడిగి ప్రభువా మీ పరలోక రాజ్య వారసులుగా మీరు వారిని అందరినీ కూడా నా తండ్రి ఇదిగో ప్రభా మీరు చేసుకుంటూ రమ్మని, వారందరి యొక్క పేర్లను నా తండ్రి మీరు జీవగ్రంథంలో లిఖింపజేస్తూ రమ్మని, సమస్తమైన మహిమయు ఘనతయు ప్రభావములను మీరే పొందుకుంటూ రమ్మని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, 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 amen.